Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో అన్ని కంటెంట్, అన్ని సబ్జెక్టు వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగా క్వాలిటీ వీడియోస్ అన్నిటినీ చక్కగా NavaChaitanya కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. 6వ తరగతి నుంచి 7వ తరగతి, 8వ తరగతి అన్నీ కూడా చాప్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోస్ అన్నింటినీ ఉపయోగించుకొని డిఎస్సిలో మంచి మార్కులు తెచ్చుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో క్వాలిటీ బిట్స్తో చాప్టర్ వైజ్గా చక్కటి బిట్స్ని డైలీ టెస్ట్లో, గ్రాండ్ టెస్ట్లో, వీక్లీ టెస్ట్లుగా ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ వీడియోస్ని కూడా చెక్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, 7.11 మ్యాథ్స్లో ఈరోజు 7.11 చాప్టర్ని డిస్కస్ చేస్తున్నాం. ఘాతాలు మరియు ఘాతాంకాలు. ఘాతాలు మరియు ఘాతాంకాల్లో ఇక్కడ చాలా ఫార్ములాస్ ఉంటాయండి, చాలా స్ట్రక్చర్స్ ఉంటాయి. అవన్నీ ఈ క్లాస్లోనే ఉన్నాయి. మీరు ఘాతాలు ఘాతాంకాలు లెసన్ నేర్చుకోవాలి అంటే మీరు ఎక్కడే ఈ టాపిక్లోనే అన్నీ నేర్చుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. మేము కూడా చాలా జాగ్రత్తగా నేర్పిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్క నిమిషం, 2 పవర్ 6 అండి. 2 పవర్ 6 అంటే అర్థం ఏంటంటే 2ని 6 సార్లు గుణించాలి. 2 ఇంటూ 6 కాదు, మెయిన్ పాయింట్ ఏంటంటే 2 ఇంటూ 6 కాదు, 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2, ఇట్లా 2ని 6 సార్లు గుణించాలి. 2ని 6 సార్లు గుణించాలి. ఇది కాన్సెప్ట్, ఓకేనా? 2 రెళ్ళ 4, 4 రెళ్ళ 8, 8 రెళ్ళ 16, 16 రెళ్ళ 24, 24 రెళ్ళ 2 రెళ్ళ 4 అండి, 4 రెళ్ళ 8, 8 రెళ్ళ 16, 16 రెళ్ళ 32, 32 రెళ్ళ 64. ఓకేనా? 64 అనేది ఆన్సర్గా వచ్చింది. ఆ విధంగా చేయాలి. 9 క్యూబ్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు 9ని 3 సార్లు గుణించాలి. 9 9 81, 81 9 729. ఆ విధంగా చేయాలి. 11 స్క్వేర్ అంటే అర్థం ఏంటి? స్క్వేర్ 2, 11ని 2 సార్లు గుణించాలి. 11 ఇంటూ 11 121 ఆన్సర్. ఆ తర్వాత 5ని ఇక్కడ 5 స్క్వేర్ అని సారీ 5 పవర్ 4 అని ఉంది, అంటే 5ని 4 సార్లు గుణించాలి. 5 ఇంటూ 5 ఇంటూ 5 ఇంటూ 5 4 సార్లు వేసా. చేస్తే ఎంత వచ్చింది? 625 అనేది వచ్చింది. ఇప్పుడు వీటిని ఘాతాంక రూపంలో వ్యక్తపరచమన్నాడు. ఇక్కడ 6ని 4 సార్లు రాశాడు కాబట్టి 6 పవర్ 4, 6 ఇంటూ 6 ఇంటూ 6 ఇంటూ 6 అన్నాడు కాబట్టి 6 పవర్ 4. టీని 2 సార్లు రాశాడు కాబట్టి టీ స్క్వేర్, బీని 4 సార్లు రాశాడు కాబట్టి బి పవర్ 4. 5ని 2 సార్లు రాశాడు 5 స్క్వేర్, 2 ఉంటే స్క్వేర్ అంటారు, 3 ఉంటే క్యూబ్ అనొచ్చు. అర్థమైందా? 2 ఉంటే పవర్లో 2 ఉంటే దీన్ని పవర్ అంటారు. కింద ఉన్నదాన్ని ఇప్పుడు 5 స్క్వేర్లో 5నేమో భూమి, 2నేమో ఘాతం. అర్థమవుతుందా? 5 స్క్వేర్ అని అంటారు, పవర్ అని అర్థం చేసుకోండి. 5 పవర్ 2 are 5 square. 5 5కి పవర్లో 3 ఉందంటే 5 క్యూబ్, 5 క్యూబ్ అని చదవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, 5 స్క్వేర్ ఇంటూ 7 కూడా ఉన్నాయి కదా ఇదే లెక్కలో, 7 ఉన్నాయి 3 ఉన్నాయి, 7 cube, 5 square into 7 cube. తర్వాత 2 square into a square, 2 square into a square. తర్వాత ఈ లెక్క చూడండి, ఏ క్యూబ్, ఏలు 3 ఉన్నాయి, సిలు 3 కదా 4 ఉన్నాయి, సి పవర్ 4 ఇంటూ డి, ఎన్ని ఉంటే అని పెట్టడమే పవర్లో, అంతే, చాలా ఈజీ. ఓకేనా? ఆ తర్వాత కింద ఇచ్చిన సంఖ్యలను ఘాత రూపంలో వ్యక్తపరచండి. ఇలా ఘాత రూపంలో వ్యక్తపరచాలి అంటే వీటిని మనము చెయ్యాలండి. దీన్ని ఫ్యాక్టరైజేషన్ అంటారు, దీన్ని ఫ్యాక్టరైజేషన్ అంటారు. ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి, రెండు ఎక్కం వేసాడు, రెండు ఎక్కం 2 సార్లు, 2 2 4, 1 ఉంది 11, 11లో 5 2 10, మళ్ళీ 1 ఉంది, 1 పక్కన 2 పెడితే 12, 6 2 12, మళ్ళీ రెండో ఎక్కం 1 2 2, 5లో 2 2 4, 1 ఉంది, 1 పక్కన 6 పెడితే 16, 8 2 16. సో రెండో ఎక్కం 12లో 6 సార్లు, 8లో 4 సార్లు, రెండో ఎక్కం 3 2 6, 2 2 4, రెండో ఎక్కం 16 2 32, తర్వాత మళ్ళీ రెండో ఎక్కం 8 2 16, రెండో ఎక్కం 4 సార్లు, రెండో ఎక్కం 2 సార్లు, రెండో ఎక్కం ఒక్కసారి. మొత్తం మీద దీని అర్థం ఏంటంటే ఇది రెండుతోనే పోవాలంటే రెండుతో పోయింది, చేసుకుంటూ వచ్చా నేను. ప్రధాన సంఖ్యలు మాత్రమే వేయాలి ఇక్కడ. మళ్ళీ అదొకటి అర్థం చేసుకోండి. ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలంటే ఇది ఇలాగ భాగాహార పద్ధతి అనమాట. ఇది ఇప్పుడు చేసుకుంటూ వచ్చామండి ఫ్యాక్టరైజేషను. ఓన్లీ ప్రధాన సంఖ్యలతోనే చేస్తారు వీటిని. చేసుకుంటా వస్తే రెండుతో చేసుకుంటూ వచ్చాయి. ఎన్ని రెండు వచ్చినాయి వాటిని అన్నింటినీ ఇదిగో ఇట్లా రాస్తాడు, 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ అలా రాస్తే 2 మొత్తం 9 వచ్చినాయి. కాబట్టి 2 పవర్ 9. కాబట్టి ఏమని రాసుకున్నాడండి, 2 పవర్ 9 అని రాసుకున్నాడు. పాయింట్ అర్థమైందా? ఇంకొకటి చూద్దాం చూడండి. ఇక్కడ మూడో ఎక్కం ఇది 343 చేయాలి. ఏడో ఎక్కం 49 సార్లు పోయింది, మళ్ళీ ఏడేసాడు 7 సార్లు పోయింది, మళ్ళీ ఏడేసాడు ఒకసారి. ఓన్లీ ఇటు పక్కన ఉన్నాయే రాయాలి. 343 ఈక్వల్ టు 7 ఇంటూ 7 ఇంటూ 7, 7 క్యూబ్ అయిపోయింది. తర్వాత 700, అప్పుడు నీకు డౌట్ అవ్వచ్చు, సార్ నాకు 4 ఎక్కం పోతుంది, నా ఈ లెక్కలో కాదు, ఏ లెక్కలో 4 ఎక్కం 8 ఎక్కం పోతుంది, అవన్నీ వేయకూడదు. ఓన్లీ ప్రధాన సంఖ్యలు మాత్రమే వేయాలంటే 2 3 5 7 11 13 17 19 ఇటువంటి నెంబర్లతోనే గుణించాలి. ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలంటే ఈ మెథడ్ ఉపయోగించాలి. ఓకేనా? ఇప్పుడు 729కి ఇక్కడ చూడండి ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నాడు. మూడో ఎక్కం 243, మూడో ఎక్కం 81, మూడో ఎక్కం 27, ఇలా చేసుకుంటూ వస్తే 729ని 3 పవర్ ఎంత రాశాడు, 3 పవర్ 6 కింద రాశాడు. ఓకేనా? తర్వాత 3125ని 5 క్యూబ్గా రాయగలిగాడు, సారీ 5 పవర్ 5గా రాయగలిగాడు. ఓకేనా? ఇట్లాగా మనం సమ్మలు అనేవి చేసుకుంటూ వచ్చాడని అర్థం. ఈ క్రింది ప్రతి వాటిలో పెద్ద సంఖ్య ఏదో సాధ్యమైన చోట గుర్తించండి. సాధ్యమైన చోట గుర్తించండి అంటే కొన్ని అసలు మరీ పెద్ద పెద్దగా ఉంటే గుర్తించలేమని అర్థం. సరే చూద్దాం. 4 క్యూబ్, 4 క్యూబ్ అంటే అర్థం ఏంటి? 4 ఇంటూ 4 ఇంటూ 4.
4 into 4 into 4 అంటే 4 4 16, 16 4 64. దీని ఆన్సర్ 64. 3 పవర్ 4, 3 పవర్ 4 అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3 ఇంటూ 3, 3ని 4 సార్లు గుణించాలి. 3 3 9, 9 3 27, 27 3 81, 81. 64 పెద్దదా 81 పెద్దదా? ఖచ్చితంగా 81 పెద్దది. అంటే 3 power 4 is greater than 4 power 3, 4 cube కంటే పెద్దదని. 5 స్క్వేరా 5 క్యూబ్ ఇక్కడ? ఓకే, 5 క్యూబ్ అండి. 5 క్యూబ్ అంటే ఆన్సర్ 125. 5 5 25, 25 5 125. అంటే కానీ 5 ఇంటూ 3 కాదు, 5 ఇంటూ 3 అంటే 5 3 15. అది వేర్చా, అస్సలు రాంగ్. 5 క్యూబ్ అంటే అర్థం ఏంటి? 5 ఇంటూ 5 ఇంటూ 5. 3 పవర్ 5 అంటే అర్థం ఏంటి? 3ని 5 సార్లు అలా గుణించాలి. 3 ఇంటూ 3 ఇంటూ 3 అట్లా అలా గుణిస్తే 3 3 9, 9 3 27, 27 3 81, 81 3 243. 5 5 25, 25 5 125. ఇది 125, 125 ఎక్కువ, 243 ఎక్కువ, 243 ఎక్కువ. కాబట్టి 3 power 5 is greater than 5 cube. ఇక్కడ చూడండి 2 పవర్ 8, ఇక్కడ చూడండి 2 2 4, 4 2 8, 8 2 16, 16 2 32, 32 2 64, 64 2 128, 128 2 256, 200 2 2 4, 4 2 8, 8 2 16, 16 2 32, 32 2 64, 64 2 128. ఇక్కడ మొత్తం 2 పవర్ 8 కదండి ఉన్నది. 2 2 are 4, 4 2 are 8, 8 2 are 16, 16 2 are 32, 32 2 are 64, 64 2 are 128, 128 2 are 256 సరిపోయింది. 8 స్క్వేర్, 8 స్క్వేర్ అంటే 864 అయిపోయింది. ఇది 64, ఇది 256, ఇదే ఎక్కువ కాబట్టి 2 పవర్ 8 ఎక్కువ. 100 స్క్వేర్, 100 స్క్వేర్ అంటే 100 ఇంటూ 100, 100 వందల 10,000, 100 వందలు ఎంత అండి? 10,000. 2 పవర్ 100, మనం 2 పవర్ 100 అసలు మామూలుగా చేయగలమా? అందుకని వాడు ఏం చేశాడంటే 2 power 10 into 2 power 10 into 2 power 10, అలాగే దీన్ని ఎన్నిసార్లు రాశాడంటే 10 సార్లు రాశాడు. ఎందుకు చెప్తా చూడండి. A power m into a power n equal to a power m plus n అంటే భూములు సమానం అన్నప్పుడు ఘాతాలు వేరుగా ఉన్నా అయ్యే ఉన్నా ఆ రెండింటిని కూడాలి. సో 10ని 10 సార్లు కొడితే 100గా, కాబట్టి అట్లా రాశాడు. సో మొత్తం మీద అయితే 2 పవర్ 100 స్క్వేర్ అంటే 100 వందల 10,000 వచ్చింది. 2 పవర్ 100 అంటే ఒక్కసారికి 1024 వచ్చేస్తుంది. 1024 ఇంటూ 1024 ఇంటూ 1024 ఇన్ని చేస్తే ఏది ఎక్కువ వచ్చింది? ఆటోమేటిక్గా 2 పవర్ 100 ఎక్కువ వచ్చింది. అందులో డౌట్ ఏమైనా ఉందా మీకు? ఏమీ లేదు. సరే చూడండి, 2 పవర్ 10 లేదా 10 స్క్వేర్. 2 పవర్ 10 పెద్దదా? 2 పవర్ 10 అంటే 1024, ఎన్ అయ్యే కదా 1024. 10 స్క్వేర్ అంటే 100. ఎవరు ఎక్కువ? ఆటోమేటిక్గా 2 పవర్ 10 ఎక్కువ, చేసే పనే లేదు. నెక్స్ట్ చూడండి, ప్రధాన కారణాంకాల లబ్ధంగా ఘాత రూపంలో రాయండి. ఇందాక ఆల్రెడీ చేసాం ఇటువంటి మోడలే, ఇది ఒకసారి చేద్దాం, చేసి ముందుకెళ్దాం. 648ని ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలంటే రెండో ఏకం కానీ మూడో ఏకం కానీ ఐదో ఏకం కానీ ఏడో ఏకం కానీ ఓన్లీ ప్రధాన సంఖ్యలతో మాత్రమే చేయాలి. 3 2 6, 2 2 4, 4 2 8. ఇక్కడ మళ్ళీ రెండో ఏకం 162 సార్లు, 16 2 32, 2 2 4 కాబట్టి రెండో ఏకం మళ్ళీ పోద్ది.
16లో 8 సార్లు, 2లో ఒకసారి, రెండో ఎక్కం క్యాన్సిల్ అవ్వదు. సో మూడో ఎక్కం 27 3 81. సో మళ్ళీ మళ్ళీ మూడో ఎక్కం, మళ్ళీ మూడో ఎక్కం చూడండి, మూడో ఎక్కం 27లో 9 సార్లు పోద్ది, 9 3 27. మళ్ళీ మూడో ఎక్కం 3 సార్లు క్యాన్సిల్ అయింది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి 2 into 2 into 2, 2 into 2 into 2 into 3 into 3 into 3, ఈ ఎన్ని రెళ్ళు 2 క్యూబ్, ఎన్ని రెళ్ళు 2 క్యూబ్ ఇంటూ 3 క్యూబ్. నువ్వు ఆన్సర్ చేయవసరం లేదు, మళ్ళీ నువ్వు ఆన్సర్ చేస్తే ఏమొచ్చింది, మళ్ళీ ఆన్సర్ చేస్తే 648 వచ్చింది. 2 క్యూబ్ అంటే 2 2 4, 4 2 8, 3 క్యూబ్ అంటే 3 3 9, 9 3 27, 27 ఇంటూ ఇక్కడ 3 క్యూబ్ 3 పవర్ 4. ఓకే, 3 పవర్ 4 ఉందండి ఇక్కడ. 3 3 9, 9 3 27, 27 3 81, 81 ఇంటూ 8 చేసాం అనుకో, మళ్ళీ నీకు ఎంత వచ్చేది ఆన్సర్ 648 వచ్చేది. మళ్ళీ అదే చేయడం ఎందుకు చేయవసరం లేదు, ఓన్లీ ప్రధాన కారణాంకాల లబ్ధంగా చెప్పాలంటున్నాడు. సో 405ని చేస్తే మూడో ఏకంతో చేసాడు 135, మళ్ళీ 3తో చేస్తే 45, మళ్ళీ 3తో చేస్తే 15, మళ్ళీ 15ని 3తో చేస్తే 5 సార్లు పోయింది, 5ని 5 సార్లు చేస్తే 1. మొత్తం మీద 3 power 4 into 5, 3 power 4 into 5. ఇది మీరు చేసి చూడండి, అర్థమైందా? ఎక్కాలతో గుణించడమే, ఏం లేదు, సారీ భాగించడమే. 540 40ని భాగించాడు, చేసుకుంటా వస్తే 2 square into 3 cube into 5, 2 square into 3 cube into 5, ఈ విధంగా చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి 3600. సో 3600 అంటే ఈ 3600ని భాగించుకుంటూ వచ్చాడండి. 1800, 900, 450 ఇట్లా ఇట్లా అన్నీ వచ్చాయి అంటే వచ్చినాయి. ఇక్కడ ఎన్ని టూలు ఉన్నాయి? 4 అండి. 2 power 4 into 3 square into 5 square. Answer ఎంతండి? 2 power 4 into 3 square into 5 square. ఇట్లా చేయాలి. సూక్ష్మీకరించండి అన్నాడు, సూక్ష్మీకరించేద్దాం. 10 క్యూబ్ అంటే ఎంత అండి? ఇప్పుడు ఇక్కడ 2 ఉంది. 10 క్యూబ్ అంటే 10 పదులు 100, 100 పదులు 1000. ఇదిగో 1000 వేసి 10 క్యూబ్ అంటే అంత కూడా చేయవసరంలా. ఒకటి 10 క్యూబ్లు వీటి గురించి చెప్తున్నా చూడండి. ఒకటి పక్కన 3 సున్నాలు పెట్టాలి, ఇది కాన్సెప్ట్. 10 క్యూబ్ అంటే అర్థం ఏంటి? కాబట్టి ఇక్కడ 2 ఇంటూ 1000గా చేస్తే ఎంత వచ్చిందండి ఆన్సరు? 2000గా వచ్చింది. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, దీన్ని నెక్స్ట్ కంటిన్యూగా మాట్లాడితే చూడండి ఒకసారి. 7 square into 2 square. 7 square అంటే 7 7 are 49, 2 square అంటే 2 into 2, 2 2 are 4, 49 into 4 అంటే 196. ఆ విధంగా చెప్పాలి. Next 2 cube into 5. 2 cube అంటే 2 into 2 into 2, 2 2 are 4, 4 2 are 8. ఆ తర్వాత into 5, 8 5 are 40. Okay, next అండి 3 into 4 power 4. 3 into 4 power 4 అంటే 4ని 4 టైమ్స్ మల్టిప్లై చేయాలి. 4 4 are 16, 16 4 are 64, 4 cube 4 power 4 ఇచ్చాడా? ఓకే, 64 4 జర్ 216 ఇంటూ 3 ఎలా చేసినా వచ్చింది. 6 3 జర్ 18, 3 1 జర్ 3 ప్లస్ 1 4, 3 2 జర్ 6 రావాలి. ఒక్క నిమిషం. 64 64 into 4, 4 4 జర్ 16, 6 4 జర్ 24 and 256. Okay, 256 into 3, 6 3 జర్ 18, 1 ఉంది, 5 3 జర్ 15 ప్లస్ 1 16, 3 2 జర్ 6 ప్లస్ 1 7, 768, 768 అయితే అవుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి. 3 ఇంటూ 4 పవర్ అయిపోయింది కదా. 0 ఇంటూ 10 స్క్వేర్ అండి. 0 ఇంటూ 10 స్క్వేర్, 0తో ఏ నెంబర్ని గుణించినా అసలు అది మిగతాదంతా అనవసరం, 0 ఆన్సర్. ఓకే, నెక్స్ట్ చూడండి. 5 స్క్వేర్ ఇంటూ 3 క్యూబ్ అంటే 5 స్క్వేర్ అంటే 5 ఇంటూ 5 25, 3 క్యూబ్ అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3, 3 3 జర్ 9, 9 3 జర్ 27, 25 ఇంటూ 27 చేస్తే 675 అనేది ఆన్సర్గా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 3 స్క్వేర్ ఇంటూ 10 పవర్ 4, 3 స్క్వేర్ అంటే 9, 10 పవర్ 4 ఇప్పుడే చెప్పా. 10 పవర్ 4 అంటే ఒకటి పక్కన 4 సున్నాలు పెట్టాలి. 4 సున్నాలు పెడితే ఎంత అయింది? 10,000. 10,000 ఇంటూ 9 అంటే 9 ఒకట్లు 90,000. అర్థమైందా? అయిపోయింది ఆన్సర్. అంటే దానికోసం అయితే మనం కష్టపడవసరం లేదు. ఇలా ఎప్పుడైనా సరే 10 పవర్ 4 10 క్యూబ్ ఇలా వచ్చిన నెంబర్లకే మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ ఉంది చూడండి. క్రింది వాటిని సూక్ష్మీకరించండి అన్నాడు. ఇక్కడ నెగిటివ్ బేస్ ఆడ్ ఎక్స్పోనెంట్, నేను ఆల్రెడీ ఈ టాపిక్ని మనం ముందుగానే చెప్పాం, ఏది బీజగణితంలో వచ్చినప్పుడు చెప్పాం. ఇక్కడ నెగిటివ్ బేస్ ఉన్నప్పుడు, భూమి నెగిటివ్ నెంబర్లో ఉన్నప్పుడు ఇక్కడ గనక ఆడ్ నెంబర్ అంటే 3 5 7 9 ఇటువంటి బేసి సంఖ్యలు ఉన్నప్పుడు ఆన్సర్ అయితే ఖచ్చితంగా నెగిటివ్ వస్తుంది. 4 క్యూబ్ చేస్తే చాలు, 4 4 12, సారీ 4 4 16, 16 4 64, మైనస్ 64 చేస్తే వచ్చేద్ది. ఓకేనా? ఇప్పుడు ఇంకొక రెండు లెక్కలు చేస్తానండి, మనకు బాగా అర్థమైపోతుంది చూడండి. -3 ఇంటూ -2 హోల్ క్యూబ్, ఇక్కడ -3 ఇంటూ -2ని క్యూబ్ చేయాలి. క్యూబ్ అంటే ఇది నెగిటివ్ బేస్, ఇది పాజిటివ్ ఎక్స్పోనెంట్, కాబట్టి ఆన్సర్ అయితే నెగిటివ్ వచ్చింది, మైనస్ వచ్చింది. 2 క్యూబ్, 2 క్యూబ్ చేస్తే ఎంత వచ్చింది? 2 2 4, 4 2 8, 2 3 కాదు, 2ను 3 సార్లు గుణించాలి. 2 2 4, 4 2 8, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ 8 3 24 అయిపోయింది ఆన్సర్, ప్లస్ 24. ఓకేనా? నెక్స్ట్ చూడండి, -3 హోల్ స్క్వేర్ ఇంటూ -5 whole square. -3 whole square into -5 whole square అంటే -3ని స్క్వేర్ చేసామనుకో, స్క్వేర్ అంటే ఏంటి? ఈవెన్ నెంబరు, నెగిటివ్ నెంబర్ని దానిపైన పవర్లో సరి సంఖ్య ఉంది కాబట్టి ఆన్సర్ పాజిటివ్ అయింది. 3 స్క్వేర్ 9. ఇక్కడ -5 స్క్వేర్, 5ని స్క్వేర్ చేయాలి, 5 5 25. ఆన్సర్ పాజిటివ్ అయింది ఎందుకంటే ఇక్కడ సరి సంఖ్య ఉంది కాబట్టి. 2 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 8 ఉండొచ్చు. సరి సంఖ్య ఉంటే ఇక నెగిటివ్ రాదండి, ఆన్సర్కి అయితే పాజిటివ్ వచ్చింది. అది తెలుసుకోవాలి మీరు. 25 9 25 8 200, 25 9 225. ఓకేనా? ఆ విధంగా చేయాలి. ఇక్కడ ఏముంది? -3. ఓకే, ఇది ఈ లెక్కకి ఆన్సర్. సో ఇక్కడ నాలుగో లెక్కకి మీరు ఆన్సర్ చెప్తారా? -2 క్యూబ్ -10 క్యూబ్ ఆన్సర్ మీరు చెప్పండి. -2 క్యూబ్ ఇంటూ -10 క్యూబ్ ఆన్సర్ని చెప్పాలి. ఆ తర్వాత చూడండి, పోల్చండి అన్నాడు. పోల్చడం అంటే ఏంటి? ఏది పెద్ద ఏది చిన్న చెప్పాలని. ఇక్కడ చూడండి, 2.7 into 10 power 2, 10 power 12, 2.7 into 10 power 12. అలాగే ఫస్ట్ దీన్ని ఎలా చేయాలో చెప్తా చూడండి. ఎప్పుడైనా పాయింట్ డెసిమల్స్ ఉన్న నెంబర్లని 0 ఉన్న నెంబర్లతో మల్టిప్లై చేస్తే ఒక 0 తగ్గి ఒక డెసిమల్ రైట్కి మూవ్ అవుద్ది. అంటే ఏంటో అర్థమయ్యేలా చెప్తా చూడండి. 2.7 ఇంటూ ఇక్కడ ఒకటి పక్కన ఎన్ని సున్నాలు ఉన్నట్టు? 10 పవర్ 12 అంటే 12 సున్నాలు ఉన్నట్టు అర్థం చేసుకోండి. 3 4 5 6 7 8 9 10 11 12 సున్నాలు ఉన్నట్టు. ఇప్పుడు ఇలాగ దీన్ని మల్టిప్లై చేయాలంటే సింపుల్. అంటే ఆన్సర్ని చెప్పాలనుకో ఎలాగ చెప్పొచ్చో చెప్తున్నా. ఒక డెసిమల్ ఉంది, ఆ డెసిమల్ కట్ చేసి 27 రాసేస్తే ఇక్కడ 12 సున్నాలు ఉన్నాయి కదా, 12 సున్నాల్లో ఒక సున్నా పోతే 11 వేసుకోవచ్చు. 27 ఇంటూ 10 పవర్ 11. ఇంకా నువ్వు సున్నాలు తగ్గిద్దాం అనుకున్నావు అనుకో, అక్కడ సున్నాలు తగ్గితే ఇక్కడ పెరుగుతాయి. ఎక్కడ పెరుగుతాయి? 27 పక్కన పెరుగుతాయి. ఇక్కడ ఒక సున్నా పెంచామనుకో, ఇక్కడ ఒక సున్నా తగ్గిద్ది, 10 పవర్ 10. అట్లా అట్లా మార్చొచ్చు. ఇప్పుడు నేనేమంటానంటే 8 ఉంది కదా, 8 వరకు తెద్దాం. అంటే ఇంకా 2 సున్నాలు తగ్గించామనుకో, ఈ 270 పక్కన 2 సున్నాలు పెట్టాలి. 270 పక్కన 2 సున్నాలు పెడితే ఇంటూ 10 పవర్ 8. ఓకే, ఇది ఎక్కువ లేదా? ఇప్పుడు దాని తర్వాత ఏమని చెప్తున్నాడు మనకి చూడండి ఒక్క నిమిషం. 1.5 ఇంటూ 10 పవర్ 8 ఇది ఎక్కువ అన్నాడు. పోనీ ఈ పాయింట్ తీసేసాం అనుకో, 15 ఇంటూ 10 పవర్ 7, 15 ఇంటూ 10 పవర్ 7 ఎక్కువ. ఇప్పుడు దీని కూడా 10 పవర్ 7లో రాయనా, ఇది చూడండి 27 1, ఈ 3 సున్నాల పక్కన ఇంకో సున్నా పెంచు, అప్పుడు 10 పవర్ 7 అయింది. ఇది ఎక్కువ, అఫ్ కోర్స్ ఇది ఎక్కువ కనపడిపోతుంది కండి. ఇది 15, ఇదంతా నేను ఇవి సమానం చేస్తారు, 10 పవర్ 7 చేస్తారు రెండింటిని, ఇవి ఈ రెండు సమానం అన్నప్పుడు ఈ రెండు నెంబర్లు ఏది నెంబర్ పెద్దది? ఆటోమేటిక్గా 2,70,000 అనేది పెద్దది కాబట్టి ఇదే ఎక్కువ, చూసే పనే లేదు. ఓకేనా? ఆ విధంగా చేయొచ్చు. అంటే 10 పవర్లో ఉన్న నెంబర్లను సమానం చేస్తాను, ఏది పెద్దని తెలిసిపోయింది? ఫస్ట్ నెంబరే పెద్దని తెలిసింది. ఇప్పుడు రెండో నెంబర్ని చేద్దాం చూడండి. ఇక్కడ 4 into 10 power 4 14 ఇది ఎక్కువ, 3 into 10 power 17 ఎక్కువ అన్నాడు. 10 పవర్ 17 కూడా 10 పవర్ 14 రాయాలంటే ఇక్కడ 3 సున్నాలు తగ్గిస్తే 3 పక్కన 3 సున్నాలు పెట్టుకోవాలి. అప్పుడు ఎంత అయింది నెంబరు? 300 into 10 power 14, 300 into 10 power 14. ఇక్కడ 4 into 10 power 14. ఎవరు ఎక్కువ అండి? 300 ఇంటూ 10 పవర్ 14 కదా ఎక్కువ. సో ఎవరు ఎక్కువ అనేది పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు పార్ట్ 2 వీడియోలో 11.2 ఎక్సర్సైజ్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, thank you.